హాయ్ అండి, కృష్ణవేణినండి. మీరు అందరూ బాగున్నారండి? చెరువు సంధువ అండి, ముక్కలు కోస్తారండి, తోముతున్నారండి. పులుసు అంతా పోవాలి కదండి, తోముతున్నారండి మా అత్తగారు. బాగా పులుసు అంతా తీసేసుకోవాలి. అదిగోండి ముక్కలు కోస్తున్నారండి. పులుసు తీసుకున్నారండి. రౌండ్గా చిన్న పెద్ద ముక్కలు కోసుకుంటున్నారండి. రౌండ్గా సన్నంగా కోసుకోవాలి, మరీ లావు కాదు. అదిగోండి పెద్ద ముక్కలు కోస్తున్నారు. కోసేసారు కదండి. అయ్యో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కొత్తిమీర, కారం, మసాలా, చింతపండు అవన్నీ తగినన్ని. ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవాలి, పొడవుగా కోసుకోవాలి ఉల్లిపాయలు. పొడవు ముక్కలు కోసుకుంటున్నాను కదండి, కోసుకున్నాను కదండి, దాకెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుంటున్నాను. హీట్ ఎక్కింది కదండి, నూనె వేసుకుంటున్నాను, తగినంత నూనె. ఉల్లిపాయలు వేసుకుంటాను, ఇంకా కాగాలి. అదిగోండి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, కాగిందండి. ఉల్లిపాయలు వేగాలండి దోరగాను. ఉల్లిపాయలు బాగా వేగితేనే బాగుంటాయి, టేస్ట్ టేస్ట్గా ఉంటాయండి. వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను, చిటికెడు ఉప్పు. బేగా వేగుతాయండి ఉల్లి ఉప్పు వేసుకుంటే బాగా. మూత పెట్టుకున్నాను కదండి, అదిగోండి వేగిపోయాయో లేవో చూస్తున్నానండి. వేగిపోయాయండి. తగినంత మసాలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేపలు వేసుకుంటానండి. అందులో చేపలు వేసాను కదండి, ఇప్పుడు కలపాలి, కుదుపుకోవాలండి. కలపకూడదు, ముక్కలు విడిపోతాయి. కుదుపుకోవాలి బాగా. అదిగోండి కుదుపుకుంటున్నాను.
ఎక్కువ కలపకూడదు, అందుకే ఒకసారి కలుపుకుంటున్నాను అంతే. మూత పెట్టుకున్నాను. ఉప్పు ఉడికింది కాబట్టి ఉప్పు వేసుకుంటున్నాను అందులో. మీకు చాలాపోతే ఉప్పు వేసుకోవచ్చు, మాకు సరిపోద్ది ఉప్పు, తగినంత ఉప్పు, తగినంత కారం. ఎక్కువ కలపకూడదు, అది తక్కువ లైట్గా కలుపుకోవాలి, అందుకే తక్కువ కలుపుతున్నానండి. కారం ఉప్పు పట్టాలి కదండి, అందుకు. తగినంత నీళ్ళు. ఆ నీళ్ళు మరిగేటప్పటికి చింతపండు పిసికి పక్కన పెట్టుకుంటాను. చింతపండు పిసికి దాంట్లో గుంజి తీసుకుంటాను. మూత పెట్టుకున్నాను. చింతపండు తగినంత, ఆ చింతపండు పిసుకుతున్నాను కదండి, తీసుకున్నాను గుంజు. అదిగోండి అందులో వేసుకుంటున్నాను చింతపండు రసం. అదిగోండి చింతపండు రసం వేసాను కదండి, అలా తిప్పుకోవాలి, గరిటె అట్టకూడదు, అంటే ముక్కలు ఇడిపోతాయి గరిటె అడితే. తగినంత కొత్తిమీర మరిగిపోయింది కదండి దగ్గరికి, తగినంత కొత్తిమీర. ఎక్కువ కలపకూడదు, విడిపోతాయి. మూత పెట్టుకున్నాను. అదిగోండి మరిగింది కదండి, తిప్పుకోవాలి. కూర రెడీ. అదిగోండి టేస్ట్ చేస్తున్నాం, మా అత్తగారు నేను టేస్ట్ చేస్తున్నామండి.
మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.